YCP కి బొత్స వెన్నుపోటు. మీరు వింటున్నది వాస్తవమే. YCP కి బొత్స వెన్నుపోటు పొడుస్తున్నారా? ఎందుకంటే మొన్నే జరిగింది ఎన్నికలు, ఫలితాలు వచ్చి గట్టిగా నెల రోజులు కూడా అవ్వలేదు కదా. ఎన్ని వచ్చినాయి YCP కి? Why not one seventy five అన్నందుకు చివరికి పదకొండు మిగిలినాయి. ఇప్పుడు ఆ మీమ్స్లో కానీ ట్రోల్స్లో కానీ ఎలా ఉంటుందో తెలుసా మీకు? నిజంగా వైసీపీ వాళ్ళే కాదు, సామాన్యులు సైతం బాధపడేలాగా ఉంది ఆ ట్రోల్స్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటాం, అలాగే కేఏ పాల్ గారు నాకు వంద పైన గెలుచుకుంటానంటాం, ఈ వేవ్ ఈ ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అయితే one seventy five one seventy five వస్తాయని ఆయన అంటాం. ఈ రెండు ప్రక్క ప్రక్కన పెడతాం. ఆ స్థాయిలోకి వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా కష్టపడి ఆయన ప్రభుత్వం స్థాపించారో అదంతా వేరే విషయం. దాని తర్వాత ఎలా కొలాప్స్ చేసుకున్నారు అనేది కూడా కనబడతా ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే botsa satyanarayana గారు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు కదా. సో మొన్న ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారు అని జగన్మోహన్ రెడ్డి గారు తనకి తాను అనాలిసిస్ చేసుకోలేకపోయినా, లేకపోతే తెలిసినా తెలియనట్టు ఉండినా, బొత్స గారికి తెలుసు కదా ఏ విధంగా జరిగింది ఏంటి అనేది. పైగా బొత్స గారి సతీమణి విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా పోటీ చేశారు కదా. సో ఈ క్రమంలో అంత సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఆయన ఆయన మరి ఎందుకు ఓడిపోయారన్న సంగతి తెలియదు అంటారా? తన భార్య ఎందుకు గెలవలేదు? బొత్స గారి ఫ్యామిలీ అంటే చాలా స్ట్రాంగ్ ఫ్యామిలీ కదా. మరి అటువంటి ఫ్యామిలీ అలా ఏ ఒక్కరు కూడా ఎక్కడ గెలవకుండా పోవడానికి గల కారణం ఏంటి? ఆయన ఓడిపోయింది రెండే రెండు సార్లు. ఒకటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాష్ట్ర విభజన చేసిన సమయంలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకత సాధారణంగా లేదు అప్పుడు, కాబట్టి ఓడిపోవడం సహజం. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఏమైంది మరి? వైసీపీ మీద అంత వ్యతిరేకత లేదంటారా, లేదా కాంగ్రెస్కి మించిన వ్యతిరేకత ఉందంటారా? అది మీరే అర్థం చేసుకోండి. సో బొత్స గారు ఓడిపోయారు. అయితే ఇప్పుడు ఏదైతే ఈ నిర్ణయాలు ఉన్నాయో వాళ్ళ హయాంలో, ఆ నిర్ణయాల్లో ఒకటైనది ఏదైతే మూడు రాజధానులు. ఈ మూడు రాజధానులకు సంబంధించిన అంశం మరలా ప్రస్తావించారు ఆయన. అదేమిటి అంటే మూడు రాజధానులకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాము అని చెప్పేసి అని. ఆ మూడు రాజధానులు అన్న మాట అసలు అమరావతి అనే దాన్ని ప్రక్కకు తోసేసి వాళ్ళను విపరీతంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళు ఏదైతే యాత్రలు పాదయాత్రలు చేశారో ఆ క్రమంలో వారిని అనేక రకాలుగా అవమానాలకు పాలు చేసి చివరికి మూడు రాజధానులు అన్నందుకు ఏం జరిగింది? కృష్ణా గుంటూరులో నీళ్లు, విశాఖపట్నంలో ఆ అరకు పార్లమెంట్లో ఉన్న రెండు స్థానాలు తప్ప ఇంకెక్కడ ఏమి గెలవలా. ఇదే విశాఖపట్నంలో రెండు వేల పంతొమ్మిదిలో అంత గాలిలో కూడా టీడీపీ నాలుగు స్థానాలు గెలుచుకుంది, Vijayawada, Vizag east, west, north, south. మరి అటువంటి తరుణంలో అంత ఇదిగా ఉన్నప్పుడు వైజాగ్ ప్రజలు ఎలాంటి వాళ్ళో తెలుసు కదా మీకు. రెండు వేల పద్నాలుగులో అప్పట్లో విపరీతమైన సానుభూతి ఉన్న సమయంలో కూడా వైఎస్ విజయమ్మ గారిని బీజేపీ చేతుల్లోనే ఓడించారు కదా.
మరి ఇవన్నీ గుర్తుపెట్టుకోకుండా ఇంకా మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నాము అని అంటే ఏంటి అసలు దాని ఆలోచన? సో ఏదైతే ఇప్పుడు వైసీపీకి ఎంతో కొంత ఓట్ బ్యాంక్ ఉంది కదా, దాన్ని కూడా తోలేసేయాలనే ఉద్దేశమా? మరి అంతే. ఎందుకంటే మూడు రాజధానులు దానికి కట్టుబడి ఉన్నామనేది ఒక ఫ్లాప్ డెసిషన్. ఆ ఫ్లాప్ డెసిషన్ని ఇప్పటికీ ఓడిపోయిన తర్వాత కూడా ప్రతిపక్ష హోదా రాకపోయినా కానీ ఇప్పటికీ నేను దానికి కట్టుబడి ఉన్నాను అని చెప్పేసి అన్నారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? పోనీ ఆ విషయం చెప్పదలుచుకుంటే డైరెక్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమనండి, ఏమైతుందో చూడండి ఒకసారి. ఇంకా వీళ్ళు మారలేదు అని అని చెప్పేసి అంటారుగా. పోనీ ఆ విశాఖపట్నంలో మాకొద్దు బాబు అని చెప్పేసే కదా వాళ్ళు పదే పదే మొత్తుకునేది. ఆ విధంగా ఎక్కడికక్కడ భూ ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఈ దీనికి తగినట్టుగా ఏదో పుండు మీద కారం చల్లినారు అన్నట్టుగా ఏదైతే మాజీ సీఎస్ అయిన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఒక బాంబ్ బ్లాస్టింగ్ న్యూస్ చెప్పారు ఆయన. అదేమిటి అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ తీసేసి ఏకంగా రాజధాని కట్టించేసేద్దాం అక్కడ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఈ విషయంలో వాళ్ళిద్దరి మధ్య డిబేట్ జరిగింది. అది గ్రీనరీ పోతుందట, పర్యావరణం నాశనం అయిపోతుంది అనే ఉద్దేశం మీద అది తీసేసి అక్కడ రాజధాని పెట్టాలనుకుంటున్నానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంట. సో అంత పర్యావరణం మీద ఆయనకి అంత అభిమానం ఉన్నా లేకపోతే అంత ఇది ఉన్నా మరి చెట్లు ఎందుకు నరికేస్తారు? ముప్పై నలభై ఏళ్ళు ఉన్న చెట్లని ఈయన పర్యటన సందర్భంగా ఏ విధంగా నరికేస్తారు? గ్రీనరీ మీద అంత ఇదిగా అభిమానంగా ఉండే వ్యక్తి అయితే, పచ్చదనం కోరుకునే వ్యక్తి అయితే ఆ విధంగా ఎక్కడికక్కడ చెట్లు ఎందుకు నరికేయటం? పోనీ ఏదైనా పెట్టాలి అంటే ఇంకోటి కోల్చాలి అన్నట్టుగానే ఉంది అక్కడ. ఇక్కడ మీరు రాజధాని పెట్టాలి కట్టాలనుకుంటే కట్టుకోండి, ఇంకెక్కడ స్థలాలు లేవా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ తీసేసే పెట్టాలా? సో ఇలాంటి నిర్ణయాలు సరే అది ఇప్పటివరకు బయటకు రాలేదు, అది వేరే విషయం. అది బయటకు వస్తే ఇంకెలా ఉండేదో. సో ఇదంతా ఎన్నికలు అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాయి, ఇది ఫలితాలు వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. కానీ ఇప్పుడు botsa satyanarayana గారు మాత్రం ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తే ఇక దాదాపుగా వైసీపీ చాప్టర్ క్లోజ్ అన్నట్లుగానే ఉంది వీళ్ళు చేసే మాటలు, చేసే పనులు, ఈ చెప్పే మాటలు కనుక చూస్తుంటే. ఎందుకంటే ఇప్పుడే అంతంత మాత్రంగా ఉంది. ఆ పరిస్థితుల్లో ఏ భరోసా మీద రేపు ప్రజల్లోకి వస్తారు అసలు? మామూలుగానే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఆయన అమరావతిలో డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్ళలేకపోయారు కదా. సో అక్కడి నుంచి వ్యతిరేకత వస్తుందని. పోనీ ఎప్పుడైనా సరే ప్రజల్లోకి డైరెక్ట్గా వెళ్ళిందో వైజాగ్లో అయినా, ఇప్పుడు మరలా మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నాను అని చెప్పేసి మరలా ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తారా? పోనీ ఇప్పుడు దీన్ని ఖండించారా? ఈ విషయం ఇలా ఉంచితే బొత్స గారు చెప్పారు, బొత్స గారు అన్నదాన్నైనా ఖండించాలి ఎవరో ఒకళ్ళు. ఎవరైనా ఖండించారా? ఖండించలేదంటే దాన్ని సమర్థించినట్టే. ఆ సమర్థించుకుంటే మరలా ఎప్పుడు బయటకు వచ్చి ఏం మాట్లాడతారు? రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాదు రెండు నెలలు, రెండు నెలలు కాకపోతే ఆరు నెలలు, ఆరు నెలలు కాదు సంవత్సరం, అప్పుడైనా బయటకు వస్తారు కదా, ప్రజలకు రావాలి కదా. ఒకవేళ ప్రజల్లోకి రాలేదు అంటే ఇక దాదాపుగా రాజకీయాల నుంచి వైదొలిగినట్లే.
ప్రజల్లోకి వచ్చారు అంటే ఖచ్చితంగా ఈ విషయాలు మాట్లాడాలి, ప్రశ్నిస్తారు. ప్రశ్నించి ఏంటి ఇంకా మూడు రాజధానులు అంటున్నారు బొత్స గారు అని చెప్పేసి అంటే మరి దానికి ఏం సమాధానం చెప్తారు? బొత్సకి నాకు సంబంధం లేదంటారా? లేదు బొత్స గారు కావాలని ఇలా చెప్తారు. ఎందుకంటే ఇటీవల ఓ మూడు నాలుగు రోజుల నుంచి బొత్స గారు పార్టీ మారతారు మారతారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. అందులో ఎంత వాస్తవం ఉంది ఎవరో తెలియదు. మరి ఆ విధంగా అటు వార్తలు వస్తున్నాయి, ఈయన ఇటు విధంగా వ్యాఖ్యలు చేయటం, ఇదంతా గమనిస్తూ ఉంటుంటే ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా చాలా ఆసక్తికరంగా మారుతుంది. సో ఇప్పుడు పరిస్థితులు ఏంటి అంటే ఓ ప్రక్కన ఇది, ఒక ప్రక్కన ఈయనేమో ఈ వ్యాఖ్యలు, మరి ఇదంతా ఎలా ఉంటే ఏదైతే ఎన్నికల ఫలితాలు ముందు వరకు కూడా చేమ చిటుక్కుమన్నా ప్రెస్ మీట్ పెట్టే వ్యక్తి ఉన్నారు, గుర్తున్నారా మీకు? అన్నీ నేనే, సర్వం నేనే అని చెప్పేసి ఉన్న ప్రభుత్వ సలహాదారులుగా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. మరి ఆయనైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి ఇప్పుడైనా కానీ కనీసం పోనీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పక్క తప్పుకోమని చెప్పేసి అన్నారా? ఇప్పుడు దాకా మీరు చేసిన సేవలు చాలు, మా పార్టీ బ్రహ్మాండంగా మీరు మంచి భవిష్యత్తునిచ్చి చేశారు, మీ మాటల వల్ల, మీ ప్రెస్ మీట్ల వల్ల, మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల, మీరు మంత్రులతో వ్యవహరించిన తీరు వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటెవర్ ఈ విధంగా జరిగింది అని చెప్పేసి చెప్పారా ఏంటి? ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడైతే ఫలితాలు వచ్చినాయో ఇక అప్పటి నుంచి గప్చుప్ సాంబార్ బుడ్డి, ఎక్కడా మనిషి కనిపించట్లేదు, ఓ ప్రెస్ మీట్ లేదు, ఓ ప్రెస్ నోట్ లేదు, ఏమీ లేదు. అదేమిటి అంటే పరిస్థితులు ఇదిగో ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇప్పటికైనా సరే వీళ్ళు వీళ్ళు పరిశీలన చేసుకుంటున్నారో లేదో ఎవరికి అర్థం కావట్లా. ఇంకా మేము దానికి కట్టుబడి ఉన్నాం, మా నిర్ణయం ఇదే, మేము మంచిగా చేసాము, మేము మాలో లోపాలు లేవు, మేమేం తప్పులు చేయలేదు, మా హయాంలో బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి మాజీ మంత్రి రోజా గారు కూడా అదే మాట్లాడతారు ఆవిడ. సో రోజా గారికి సంబంధించి మనం ఒక సపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం కానీ, సో ఈ విధంగా ఇక్కడ ఎవరు ఏం చేస్తున్నారు కానీ మొత్తానికి పార్టీ అయితే మాత్రం అసలుకే మైనస్లో ఉంది, ఇంకా తే ఇంకా బాగా మైనస్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ఒకవేళ కూటమి వాళ్ళు ఏదైనా క్షమించరాని తప్పులు చేస్తే తప్ప మీకేమైనా సరే ప్రజలు చూస్తానికి స్కోప్ లేదు. అది ఏమాత్రం యావరేజ్గా పరిపాలన చేసుకెళ్ళినా కానీ కూటమి ప్రభుత్వం వైసీపీని చూసే నాదుడు కూడా ఉండడు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆయా నాయకులు ఖచ్చితంగా మారాలి. మారి ప్రజల్లోకి వచ్చి మాట్లాడితే అది వేరు. తప్పు చేసాం, పొరపాట్లు జరిగినాయి, ఈ ఇట్లాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా చూస్తాము. అప్పుడే తొందరపాటు నిర్ణయాలు లేకపోతే ఏదో కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్తో మేము ఇట్లా ఇలా చేసాము, సో ఇదంతా కాదు, ప్రజానాడి ఇది, ప్రజలకు కావాల్సింది ఏంటంటే మేము తెలుసుకొని వాళ్ళకు అనుగుణంగా ప్రవర్తిస్తాము, నిర్ణయాలు తీసుకుంటాము అని అనుకుంటే తప్ప వైసీపీకి భవిష్యత్తు అనేది ఉండదు అన్నట్లుగా అయితే మాత్రం చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా చెప్పాల్సి వస్తే బొత్స గారు చేసిన స్టేట్మెంట్ మాత్రం వైసీపీకి తీవ్ర నష్టం కలిగిస్తుంది. దాని వలన ఖచ్చితంగా వైసీపీ భవిష్యత్తు అంతంత మాత్రమే. ఎందుకంటే ఇదంతా మరి దాన్ని వెన్నుపోటు అనుకోవాలో ఏమనుకోవాలో అది మీరే చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీకి బొత్స వెన్నుపోటు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.